అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరమ పూజ గోపు ఋషి శ్రీ దత్త శరణానంద స్వామీజీ ఆశీర్వాదంతో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 14 రాష్ట్రాలు, 4900 కిలోమీటర్లు, 180 రోజులు ఈ పాదయాత్ర చేస్తున్నామని, యాత్ర 27 సెప్టెంబర్ 2024, 27 మార్చి 2025 వరకు కొనసాగుతుందని బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ దీని ముఖ్య ఉద్దేశం దేశవాళీ గోవులను, ఎడ్లను కాపాడాలని, గో ఉత్పత్తులను వాడి గో ఆధారిత వ్యవసాయం చేసి ఈ మట్టిని, మనం నివసిస్తున్న భూమిని, ఈ పర్యావరణాన్ని కాపాడి సమాజంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరంగా జీవించే విధంగా వైజ్ఞానిక పరంగా గో సంతతి వల్ల కలిగే ప్రయోజనాలు ఊరూరా చాటు చెబుతూ గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని అన్ని జాతులు, అన్ని కులాల, అన్ని మతాలు, అన్ని పార్టీలు, రాజకీయ నాయకులు విజ్ఞప్తి చేస్తూ దేశ ప్రజలందరూ బాగుండాలని ఈ మహా యజ్ఞాన్ని చేపడుతున్నట్టు తెలియజేశారు.
మాతో 6 నెలలు ఉంటుంది. గోవంశానికి బయలుదేరిన మేము. మోదీ గారు అప్పుడు జెండా ఎగరేశారు, మేము గోవుతో జెండా ఎగరేసాం.
గో మాతా కీ జై, గో మాతా కీ జై.
నాకు ఇవి రెండు కావాలా?
गो माता की गो माता की, भारत माता की, सत्य सना की, भारत माता की, भारत माता की, सत्य सनातन धर्म की, सत्य सनातन।
ఇవి రెండు కావాలా?
సెప్టెంబర్ 27న బయలుదేరడం జరిగింది. దాదాపు 2350 కిలోమీటర్లు 72 రోజుల ప్రయాణం తర్వాత ఆదిలాబాద్కు చేరుకోవడం జరిగింది. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వారి ఆవేదన రాత్రి మేము గోవు కోసం దాదాపు 3 గంటల చర్చ జరిగింది. గోపాలకృష్ణ మఠంలో స్వామీజీ గారు, యోగానంద సరస్వతి గారు నిజంగా 3 గంటలు ఆయన ఆవేదన గోవు కోసం చర్చ జరిగింది. నాకు నిజంగా బాధ అనిపించింది. మేము చాలా బాధపడ్డాము. ఈరోజు గోవులను ఇంత అంతరించిపోతుంటే, దేశవాళీ గోవుల మనుగడ లేకపోతే మన బతుకు ప్రశ్నార్థకంగా అని చెప్పి చర్చించుకోవడం జరిగింది.
కుమారి వరకు బాలకృష్ణ స్వామి గారు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ గోవును రక్షించుకుంటే మనమంతా రక్షించబడతాం. ప్రకృతికి మూలాధారమైనటువంటి గోవు, ఆ గోవు సంతతి అంతరించిపోతున్నటువంటి సమయంలో మన కొరకు గోవును రక్షించుకోవాలన్న ఒక గొప్ప సంకల్పంతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నటువంటి బాలకృష్ణ స్వామి గారికి ఆదిలాబాద్ ప్రజలందరి తరపున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. బాలకృష్ణ స్వామి గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం ఆచరించాలి. వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసే అవకాశం మనకు లేనప్పటికీ మన మన పరిసర ప్రాంతాలలో గోవులను రక్షించుకునే విధంగా, గోవును రక్షించుకున్నప్పుడు భూమి రక్షించబడుతుంది.